ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఒక్క సీను కొరకు వంద కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఓటమి ఎరగని, అలుపెరగని డైరెక్టర్గా దూసుకుపోతూ ఉన్నారు రాజమౌళి. ఇక తన గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. రీసెంట్గా త్రిబుల్ ఆర్ మూవీతో ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు రాజమౌళి. త్రిబుల్ ఆర్ తర్వాత ఇక ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా రెండు షెడ్యూళ్ళు పూర్తి చేసుకుంది ఈ యొక్క షూటింగ్. ఈ సినిమాలో కథానాయికగా ప్రియాంక చోప్రా, మంచి ఆస్కార్ అవార్డు అందించిన ఎంఎం కీరవాణి దీనికి దర్శకత్వంలో సంగీత దర్శకుడిగా ఉన్నారు. ఇక ఇక మనం వేరే రేంజ్లో ఊహించుకోవాలి, ఈ సినిమా యొక్క రేంజ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఇక దీంతో మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో హైదరాబాద్లో మరొక షెడ్యూల్ జరుగుతూ ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించి ఆ షెడ్యూల్లో ఆ షూటింగ్ నేపథ్యంలో ఒక ఐదు యాభై సెకండ్ల పాటు ఉండనుందట ఒక సీన్. దాని కొరకు దాదాపుగా వంద కోట్లు ఖర్చు పెడుతూ ఉన్నారట రాజమౌళి. ఇక ఈ మాట విన్న ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషీలో ఉన్నారు. మహేష్ బాబు ఏదైనా సినిమా చేస్తున్నాడంటే ఫ్యాన్స్కి ఇక పండుగ అని చెప్పొచ్చు కదా. అది కూడా రాజమౌళితో చేస్తున్నాడంటే ఒక్క సీన్లో ఇంత క్రియేటివిటీ, ఇంత ఖర్చు ఉంది అంటే అది ఏ రేంజ్లో ఉంటుందో ఇక ఊహించుకోవాల్సిందే అంటూ కూడా మహేష్ ఫ్యాన్స్ కూడా ఈ విషయం తెలుసుకొని చాలా చాలా ఖుషి అవుతూ ఉన్నారట. ఎన్ని ఏదేమైనా త్వరగా ఆ సినిమా ముందుకు రావాలని కోరుకుంటున్నట్లుగా సమాచారం. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది.